హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మనం వరలక్ష్మి వ్రతం రోజైనా మంగళగౌరి వ్రతమైనా మనము తోరాలు అనేది కట్టుకుంటాం కదండి. ఆ తోరాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని పోగులు తీసుకొని ఎన్ని ముడులు వేసుకోవాలి, ఎప్పుడు తయారు చేసుకోవాలి అనేది ఈరోజు వీడియోలో చూసేద్దాం. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అన్నీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియో స్టార్ట్ చేసేద్దాము. భక్తి శ్రద్ధలతో పూజిస్తే వరాలిచ్చే తల్లి వరలక్ష్మీదేవి. అలాంటి వరలక్ష్మీ వ్రతం రోజున తోర పూజ అనేది తప్పకుండా చేసుకుంటాం. తోర పూజ చేసిన తర్వాత తోరం చేతికనేది కట్టుకుంటేనే పూజ పరిపూర్ణమైనట్టు. అలాంటి తోరం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఎన్ని ప్రిపేర్ చేసుకోవాలి, ఎప్పుడు ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇప్పుడు చూద్దామండి. తోరం ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా తెల్లదారం అనేది తీసేసుకోవాలండి. తెల్లదారము మనము ఇంట్లో వాడుకున్నది కాకుండా పూజకు సపరేట్ ఉంటే అదైనా తీసుకోవచ్చు, లేదంటే కొత్తది అనేది తీసుకోండి. ఇలా తెల్లదారాన్ని తీసుకున్న తర్వాత 9 పోగులు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు మనము 9 ముడులు కూడా రావాలి కాబట్టి మనకి ఎంత లెంత్ పడుతుందో చూసుకొని ఒకటేసారి 9 పోగులు అనేది చూసేసుకోవాలి. ఈక్వల్గా ఉంటే మనకు ముడులు కూడా నీట్గా అనేది వచ్చేస్తాయి. ఇలా 9 పోగులు అనేది తీసేసుకోండి. ఇలా 9 పోగులు తీసుకున్న తర్వాత పసుపులో కొంచెం వాటర్ పోసేసి కొంచెం ముద్దగా అనేది చేసేసుకొని మనము తీసుకున్న దారానికి పసుపు ఎక్కడా తెల్లగా లేకుండా నీట్గా రాసేసుకోవాలండి. ఇలా మొత్తం పసుపు రాసుకున్న తర్వాత మనము 9 ముడులు అనేది వేసుకోవాలి. 9 పోగులు 9 ముడులు అనేది వేసేసుకోవాలి. ఆ ముడులలో మనకు నచ్చిన పువ్వులు మనము ఆ ముడిలో అనేది వేసేసుకోవాలండి. మనకు మల్లెపూలైనా, గులాబీ పూలైనా, జాజి పూలైనా, లేదనంటే మనము మామిడాకులు ఉంటాయి కదండి, అవైనా వాడుకోవచ్చు, లేదంటే తమలపాకులైనా వాడుకోవచ్చు. ఆ ముడుల మధ్యలో మనము 9 ముడులలో 9 పువ్వులు అనేది పెట్టేసుకోవాలి. తోర గ్రంథి పూజ అంటాం కదంటే, గ్రంథి అంటే ముడి అండి. ఇలా 9 ముడులు అనేది వేసేసుకోవాలి. మనకు నచ్చిన పువ్వులు కానీ, తమలపాకు కానీ, మామిడాకులు కానీ ఇలా ముడుల మధ్యలో పెట్టేసేసి ఇలా ముడులు అనేది వేయాలి. మనం పువ్వులు కట్టుకుంటాం కదండి, అలాగే కాకపోతే మధ్య మధ్యలో కొంచెం గాపిచ్చేసి ముడి అనేది వేసేసుకోవాలి. పువ్వులు తక్కువగా ఉంటే 3 ముడులలో 3 పువ్వులు అనేది పెట్టేసేసి ముడి వేయాలి. మిగతాటివి నార్మల్గా ముడి అనేది కూడా వేసుకోవచ్చండి. కొంతమంది 9 ముడులలో 9 రకాల పువ్వులు అనేది పెట్టేసి అలా కూడా తోరం అనేది ప్రిపేర్ చేసుకుంటారండి. మనకు శ్రావణ మాసంలో పండుగలు చాలా వస్తాయి కాబట్టి పువ్వులు దొరకడం కూడా చాలా కష్టము. అలాంటప్పుడు పువ్వులు లేవు అని అనుకున్నప్పుడు నార్మల్గా 3 ముడులలో పువ్వులు అనేది పెట్టేసి నార్మల్గా ముడి అనేది వేసేసుకోవచ్చండి. కంపల్సరిగా 9 ముడులు అయితే ఉండాలి.
కొంతమంది 5 పోగులు తీసుకొని 5 ముడులు కూడా వేస్తారండి. ఇప్పుడు మనము 9 ముడులతో తయారు చేసిన ఈ తోరణాన్ని నవసూత్రం అని కూడా అంటారండి. 9 పోగులతో 9 ముడులతో ఈ తోరణం ప్రిపేర్ చేశాం కాబట్టి దీనిని నవసూత్రం అని కూడా అంటారు. నవ అంటే 9 అనే కాదండి, నవగ్రహాలు, నవరత్నాలు, నవనాడులు, నవగ్రంథులు ఇలా చాలా వస్తాయి. వరలక్ష్మి వ్రతమైన మంగళగౌరి వ్రతమైన ఈ తోరం పెట్టేసి తోరగ్రంథి పూజ అనేది చేసేసి అంతా మంచి జరుగుతుందని విశ్వాసం అండి. ఈ తోరాలు వీలైతే మనము పూజ రోజైనా చేసుకోవచ్చండి. కుదరని వాళ్ళు పని ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ రోజు ముందు రోజు స్నానం చేసేసి ఈ తోరాలు అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవచ్చండి. ఇవి ఎన్ని ప్రిపేర్ చేసుకోవాలి అంటే మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అన్నీ అనేది ప్రిపేర్ చేసుకొని అలాగే అమ్మవారికి కూడా ఒకటి అనేది పూజలో పెంచాలండి. అమ్మవారితో పాటు మనకు వచ్చిన ముత్తైదువులు కూడా చాలామంది తోరణాలు అనేది కడతారు. ఆ తోరం వచ్చిన ముత్తైదువులు కూడా మనం ఎంతమంది పిలుస్తామో అన్నీ అనేది కట్టుకోవచ్చు. లేదు అంతమందికి ఇవ్వలేము అంటే ఒక్కరికైనా, అంటే వచ్చిన ముత్తైదువులకు ఒక్కరికైనా తోరణం అనేది కట్టాలి. అలాగే మనం ఇలా ముడులు వేసుకున్న దగ్గర మనము కొద్దిగా కుంకుమ అనేది పెట్టేసి పూజలో అనేది ఉంచాలండి. మనం ఈ విధంగా ముందే ప్రిపేర్ చేసుకొనైనా పెట్టుకోవచ్చండి. శ్రీమాత్రే నమః. చూసారు కదండి వరలక్ష్మి వ్రతం రోజు తోరం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you for watching.